ఎవరికైనా వాళ్ళ పర్పస్ ఏంటో, వాళ్ళ గోల్ ఏంటో దాన్ని రిమైండ్ చేసుకుంటూ బ్రతకటం చాలా అవసరం. కొన్నిసార్లు మనం ఎందుకు ఇక్కడున్నాం, ఏం చేస్తున్నాం మర్చిపోయి కొంచెం మనం బయటికి వెళ్తూ ఉంటాం. అంటే దాన్ని మర్చిపోయి అటు ఇటు మన మైండ్ కదులుతూ ఉంటుంది. అయితే ప్రతిసారి మన పర్పస్ అనేది ఒక పాజిటివ్ స్ట్రెంగ్త్తో కూడా ఉండకపోవచ్చు. మన లైఫ్లో జరిగిన ఏదైనా ఒక ఇన్సిడెంట్ కానీ, ఒక ఇన్సల్ట్ కానీ, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ కానీ, ఇట్లాంటివి కూడా మన పర్పస్ని డ్రైవ్ చేస్తూ ఉంటాయి. మనం జనరల్గా అనుకుంటాం కాలంతో పాటు రోజులతో పాటు అన్నీ మర్చిపోతుంటాం, అన్నీ వదిలేసుకుంటాం అని. కానీ కొన్నిటిని అసలు మర్చిపోవటం అంటే జరగదు. అవే యాక్చువల్గా మన జీవితంలో మనల్ని ముందుకు నడుపుతూ ఉంటాయి, మనల్ని డ్రైవ్ చేస్తూ ఉంటాయి, మన ఎగ్జిస్టెన్స్కి ఒక అర్థం తెలుపుతాయి. కొన్ని సందర్భాల్లో మనల్ని నిద్ర లేకుండా చేస్తుంటాయి. ఏ మనిషి లైఫ్లో అయినా ముఖ్యంగా ఏదైనా ఛాలెంజ్ ఉన్నప్పుడు, ఏదైనా వల్నరబిలిటీ ఉన్నప్పుడు, ఏదైనా టఫ్నెస్ ఉన్నప్పుడు, ఏదైనా లేమి లోటు ఉన్నప్పుడు ఆ మనిషికి జరిగిన ఇన్సల్ట్ కానీ, అవమానం కానీ, లేదా ఆ మనిషి పడిన కష్టాలు కానీ ఆ మనిషి మర్చిపోవడం అనేది జరగదు. మర్చిపోయినట్టు నటిస్తుంటారు, నవ్వుకుంటూ బతుకుతున్నట్టు యాక్ట్ చేస్తుంటారు, కానీ మనుషులు బేసిక్ అది. అయితే దీన్ని ఓవర్కమ్ అవ్వాలంటే మనిషి ఏం చేయాలి? ఎన్ని సంవత్సరాలైనా ఈ మర్చిపోలేని బాధ ఉన్నప్పుడు ఆ మనిషి ఏం చేయాలి? ఆ మనిషి తన్ని తను ప్రూవ్ చేసుకోవాలి. ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి? కొన్ని సందర్భాల్లో మనం ఎక్స్ట్రా మైల్ అంటే అందరు అచీవర్స్ కన్నా, అందరు సక్సెస్ఫుల్ పీపుల్ కన్నా ఇంకొంత ఎక్స్ట్రాగా ప్రూవ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే చాలా దాటుకుని వచ్చి ఉంటాం, చాలా చూసి వచ్చి ఉంటాం, చాలా కోల్పోయి వచ్చి ఉంటాం, చాలా అవమానాలు పడి వచ్చి ఉంటాం. వాటన్నిటినీ తగ్గించుకుని వాటన్నిటినీ పక్కన పెట్టి బతకాలంటే మనం ఏంటో మనం ప్రపంచానికి చూపించకపోతే మనం కూడా కనుమరుగైపోతాం. అవమానాలతోనే మన లైఫ్ ఎండ్ అయిపోద్ది అనమాట. అలా కాదు, మనం అందరికంటే బెటర్గా, అందరికంటే మోర్ ఓరియంటెడ్గా, అందరికంటే ఫోకస్డ్గా, దాంతోపాటు అందరికంటే ఎక్కువ కష్టపడి, ఉదాహరణకి కొంతమంది రోజుకి 6 గంటలు కష్టపడుతున్నారు, 10 గంటలు కష్టపడుతున్నారు. 100% ఎఫర్ట్ మనం అన్నిట్లో ఎందుకు ఇవ్వకూడదు? మనల్ని మనం అంటే ఒక వ్యక్తి శక్తి సామర్థ్యాలని తక్కువ అంచనా వేసినప్పుడు, ఒక వ్యక్తిని దేన్నో చూసి వ్యక్తిని జడ్జి చేసినప్పుడు అది కరెక్ట్ కాదు, మనం ఏదైనా చేయగలమని ఎందుకు ప్రూవ్ చేయకూడదు? దానికి మనం 100% ఎఫర్ట్ ఎందుకు పెట్టకూడదు? దానికోసం మనం ఎందుకు మన రక్తాన్నైనా దారిపోయకూడదు? ఇట్లాంటి క్వశ్చన్సే మన మీద మనం వేసుకోవాలి. So when somebody finds something in you, అంటే నేను తక్కువ చేసినప్పుడు, నేను హేళన చేసినప్పుడు, లేదా నిన్ను జస్ట్ అలా అవమానించి పక్కన పడేసినప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి? నువ్వేంటో చూపించాలి ప్రపంచానికి. అంతేగాని ఆ అవమానంతోనే కుంగిపోతూ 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 తలుచుకున్నప్పుడల్లా బాధపడుతూ, లేదా ఈ అవమానాన్ని పక్కన పడేసి ఇంకేదైనా వేరేగా పక్కకి వెళ్ళిపోదాం అలా కాకుండా ప్రూవ్ your self. నిన్ను ఒకసారి నువ్వేంటనేది చూపించు, వాళ్ళకి చూపించు, ప్రపంచానికి చూపించు. ఇంకొక సందర్భంలో ఇంకొక వ్యక్తికి ఇలాంటి అవమానం జరగకుండా నువ్వు దాన్ని ప్రూవ్ చేయి, అది చాలా ఇంపార్టెంట్. అంతేగాని నాకే వచ్చింది లేకపోతే ఏదో జరిగిపోయింది ఇదంతా కాదు. ఎందుకంటే ఆ గిల్ట్, ఆ బాధ, ఆ అవమానం నీ మనసులో జీవితాంతం ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవాలంటే నువ్వు దానికి 100 టైమ్స్ ఎక్కువ వర్క్ చేయాలి, దానికోసం అందరికంటే ఎక్కువ కష్టపడాలి. అదే మనిషి లైఫ్కి ఒక పర్పస్ అన్నమాట. ఎందుకంటే అందరూ బతికేస్తారు, ఎన్నైనా ఓర్చుకుని బతకొచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ఇన్సిడెంట్స్ మాత్రం లైఫ్లో మనం తట్టుకోలేని విధంగా ఉంటాయి. దాన్ని ఓవర్కమ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనల్ని మనం ఎక్స్ట్రా మైల్ ప్రూవ్ చేసుకోవాలి. మనం ఏంటో ఈ ప్రపంచానికి చూపించాలి. మనం దానికోసం 100% మన ఎఫర్ట్ మొత్తం పెట్టాలి. అది ఎంత కష్టమైనా పర్లేదు.